గ్రామ బీఆర్ఎస్ అభ్యర్థిగా పత్ర శ్రీనివాసును బలపరచడం జరిగింది. దానికి గాను గొల్లకృష్ణంపల్లి గ్రామ ప్రజలందరూ మరియు కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున వేలేరు మండల హెడ్ క్వార్టర్లో గ్రామ పంచాయతీ నందు నామినేషన్ వేయడం జరిగింది. ఇదే ఉత్సాహంతో గొల్లకృష్ణ ప్రజలందరూ కలిసి బత్తుల శ్రీనును గెలిపించుకోవాల్సిందిగా గొల్లకృష్ణంపల్లి ప్రజల్ని కోరుతున్నాను. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో తండాలను కానీ పల్లెలను కానీ గ్రామ పంచాయతీ చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీది, కేసీఆర్ గారిది. ఎందుకంటే పల్లెలే ఈ పట్టణానికి పట్టుకొమ్మలుగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో చిన్న గ్రామాలను చిన్న గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేస్తూ తండాలను ఇబ్బంది పడుతున్నారని, తండాల ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి తండాలలో కూడా పరిపాలకులు పరిపాలకులు ఉండాలి, తండాలు అభివృద్ధి చెందాలి, గూడాలు అభివృద్ధి చెందాలి, పల్లెలు అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో ఆనాడు బంగ్లాపల్లి గొల్లకృష్ణంపల్లిని రెండును కలుపుకొని కూడా ఆ రోజు గ్రామ పంచాయతీ చేయడం వల్లనే ఈరోజు గ్రామ సర్పంచ్గా బత్తుల శ్రీనుని మేము బలపరచడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా రైతుల పక్షాన జరగబోయేటువంటి యూరియా బస్తాల విషయంలో కానీ, మందు బస్తాల విషయంలో కానీ ఒక గ్రామ సర్పంచ్గా ముందుండి ఆ గ్రామానికి యూరియా బస్తాలు అందించడంలో, రైతులకు సహాయ సహకారాలు అందించడంలో, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి నీటి వ్యవస్థను కానీ, సాగునీటి వ్యవస్థను కానీ, అదేవిధంగా మరుగుదొడ్ల విషయంలో కానీ, పారిశుద్ధ విషయంలో కానీ ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ పరిపాలకులు, గ్రామ సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ అందరూ ఐక్యంగా ఉండి వీళ్ళు ముందుకు తీసుకెళ్లి గొల్లకృష్ణంపల్లిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతారని చెప్పేసి కోరిక ఉద్దేశంతో బత్తుల శ్రీనివాసును ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బలపరచడం జరిగింది. కాబట్టి గొల్లకృష్ణం బంగ్లాపల్లి ప్రజలందరూ కూడా అత్యధికమైనటువంటి ఓట్లేసి అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. జై తెలంగాణ. జై తెలంగాణ.
నా పేరు బత్తుల శ్రీనివాసు. నేను గొల్ల గొల్లకృష్ణంపల్లి గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. నేను గొల్లకృష్ణంపల్లి బంగ్లాపల్లి గ్రామ గ్రామ ప్రజలకు ఎల్లవేళలా ఏ ఏ ఏ విషయమైనా ప్రజలతో ప్రజల సమస్యలు తీర్చేందుకు నేను సర్పంచ్గా వేయడం జరిగింది. గొల్లకృష్ణంపల్లి గ్రా బంగ్లాపల్లి గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని, వాళ్లకు ఏ విషయాలైనా నేను ముందుంటానని, అభివృద్ధి విషయంలో అయినా ఇంకా ముందుకు తీసుకుపోతానని నన్ను బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. గొల్లకృష్ణపల్లి బంగ్లాపల్లి ప్రజలు నాకు ఓట్లేసి గెలిపిస్తారని ఆశిస్తూ ఊరిని కూడా ముందంజలో ఉండి ప్రజల సమస్యలు సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, డ్రైనేజ్ ఏ విషయంలో అయినా ప్రతి విషయంలో నేను ఊళ్ళో ఉంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళకు సేవా ప్రదం ముందుకే చేసేందుకు సిద్ధంగా ఉన్నానని వేడుకుంటున్నాను.
వేడుకుంటాను.